జై శ్రీమన్నారాయణ. ఐలాపూర్లో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి కళ్యాణ మహోత్సవ వేడుక 1-6-2025వ రోజు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో శ్రీ అనంతపద్మనాభ స్వామి ఐలాపూర్లో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి వార్షికోత్సవంలో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవ నిర్వహించబడును. కావున తేదీ 1-6-2025 ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. కావున భక్తులందరూ స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అనంత పద్మనాభ స్వామి గోవింద గోవింద.
శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అత్యంత మహిమాన్వితమైన అతి పురాతనమైన స్వయంభూ శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం ఐలాపూర్లో ఉందండి. ఇక్కడ 1-6-2025 రోజు అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేయుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆహ్వానించువారు శ్రీ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయ కమిటీ మరియు ఆలయ అర్చకులు, పూజారులు, గ్రామ ప్రజలు. జై శ్రీమన్నారాయణ.